ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ధనస్సు రాశి వారు డిసెంబర్ ముప్పైవ తేదీలోపు పొరపాటును కూడా ఈ మూడు ప్రదేశాలకు వెళ్ళొద్దు. వెళ్తే మీకు పెను ప్రమాదం అనేది పొంచి ఉంది. కాబట్టి ధనస్సు రాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే కాసేపు పనులన్నీ కూడా పక్కన పెట్టి ఈ వీడియోని మీరు పూర్తిగా వినండి. ఎందుకంటే మనకు అన్ని పనులు ముఖ్యమని చెప్పి భావిస్తూ ఉంటాం. కానీ అన్నిటికన్నా ఈ భూమి మీద విలువైనది అన్నిటికన్నా కూడా వేటితో అంటే కొన్ని కోట్లతో, లక్షలతో, బంగారంతో, వేటితో కూడా వెలకట్టలేనిది ఏంటి అంటే అవి మనిషి యొక్క ప్రాణాలు. కాబట్టి ప్రాణానికి మించింది ఈ భూమి మీద మరొకటి ఏది కూడా లేదు. అవి మనకి ఎక్కడ దొరికేవి కాదు. మనల్ని మనమే జాగ్రత్తగా మన ప్రాణాలను మనమే కాపాడుకోవాలి. కాబట్టి ధనస్సు రాశి వారు పొరపాటును కూడా ఈ డిసెంబర్ నెల ముప్పైవ తేదీలోపు ఈ మూడు ప్రదేశాలకు అస్సలు వెళ్ళొద్దు. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. మీ మంచి కోసమే ఈ వీడియో అనేది మీకు చెప్పడం అనేది జరుగుతుందండి. ఆ పరమేశ్వరుడే ఈ వీడియో మీ కంటపడేటట్లుగా చేశాడు. నిజంగా మీకు పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. దైవం యొక్క సంకేతాలు ఎలా ఉంటాయంటే అది మనకు ఏదో ఒక రూపంలో, ఎవరో ఒక మాట రూపంలో కావచ్చు, లేదా చేత రూపంలో కావచ్చు, కొన్ని సంకేతాల ద్వారాగా దైవం మనకి ఇలాంటివి వినిపిస్తూ ఉంటాడు. ఏముందిలే అని చెప్పేసి పక్కన పడేస్తే మాత్రం తర్వాత మీరు నెత్తి నోరు బాదుకున్నా కూడా ఎలాంటి ఉపయోగం అనేది ఉండదు. కాబట్టి ధనస్సు రాశి వారు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ వీడియో మీకు హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. మీ యొక్క ప్రాణాల కోసం, మీ యొక్క కుటుంబ సంక్షేమం కోసమే ఈ వీడియో చెప్పడం అనేది జరుగుతుందండి. కాబట్టి పూర్తిగా వింటేనే మేము ఏం చెబుతున్నామో మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీరిని చూసినట్లయితే చాలా తెలివైనటువంటి వారు, చాలా చురుకైనటువంటి వ్యక్తులు. కాబట్టి ఈ రాశి వారు జీవితంలో పెద్ద మార్పులను, కష్టాలను ఎదుర్కొని మరింత శక్తివంతంగా మారే స్వభావం కలిగి ఉంటారు. ధనస్సు రాశి వారికి విషయాల లోతును తెలుసుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది. దాగిన సత్యాలను, రహస్యాలను కనుగొనడంలో వీరు నైపుణ్యులు. వీరు తమ మనసులో మాటలను, భావాలను ఇతరులకు తేలిగ్గా చెప్పరు. వీరి గురించి తెలుసుకోవడం కొంచెం కష్టం. అలాగే వీరు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే దాన్ని సాధించడానికి ఎంత దూరమైనా వెళ్తారు. వీరి పట్టుదల అపారమైనది. వీరు ఇతరుల తప్పులను, మోసాలను అంత త్వరగా క్షమించలేరు. వీరు ప్రేమించే వ్యక్తుల పట్ల చాలా విశ్వసనీయంగా మరియు అంకిత భావంతో ఉంటారు. వీరు మోసపోయినా లేదా గాయపడినా ప్రతీకారం తీర్చుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరి తీవ్రమైన భావోద్వేగాల కారణంగా వీరు కొన్నిసార్లు మూడీగా ఉండవచ్చు.
అయితే మీరు తీసుకునే నిర్ణయాల్లో కొన్ని పొరపాట్లు ఉంటాయి. ఆ పొరపాట్లే ఇక్కడ చేయకూడదు అనేది ఇక్కడ ఈ వీడియోలో చెప్పడం అనేది జరుగుతుంది. ఈ ధనస్సు రాశి వారు వచ్చేటప్పటికి ముఖ్యంగా ఈ డిసెంబర్ ముప్పైవ తేదీలోపు ఈ మూడు ప్రదేశాలకు అస్సలు వెళ్ళవద్దు. వెళ్తే మాత్రం మీరు ఖచ్చితంగా ఇబ్బంది పడడం ఖాయం. ఈ ధనస్సు రాశి వారు ఏంటంటే చాలా సరదాగా ఉంటూ ఉంటారు. వీరికి ఎప్పుడు కూడా చుట్టూతా నలుగురిలో కూర్చోవడం, నలుగురితో మాట్లాడడం, ఫ్రెండ్స్ అని, స్నేహితులని, బంధువులని ఇలా వీళ్ళ దగ్గరికి ఎవరో ఒకరు రావడం, లేకపోతే వీళ్ళు ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళడం, ఏంటంటే కాస్తంత సరదాగా సందడిగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఎప్పుడన్నా అటు ఇటు వెళ్తూ ఉందాము, ఏదైనా దైవ దర్శనానికి వెళ్తూ ఉందాము, కొన్ని రకాలైనటువంటి ప్రయాణాలు చేస్తూ ఉందాం, సరదాగా ఉంటుంది. ఎప్పుడు ఒకే చోట ఉంటే చాలా బోర్గా అనిపిస్తూ ఉంటుంది, మనశ్శాంతి అనేది ఉండదు. బయటికి వెళ్తే మనం నాలుగు విషయాలు నేర్చుకోవచ్చు, మనకి కాస్త మనశ్శాంతిగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఈ బాధలు అది ఇది అని చెప్పేసి ఏంటంటే వీళ్ళు కాస్త ప్రకృతిని ప్రేమించడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు, ప్రకృతిలో తిరగడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే ప్రజెంట్ వచ్చేటప్పటికి ఇప్పుడు రోజులైతే మాత్రం ఇలాంటి రోజులు అస్సలు కావండి. ముఖ్యంగా ఈ డిసెంబర్ నెల మొత్తం కూడా ఈ ధనస్సు రాశి వారు ఎలాంటి ప్రయాణాలు పెట్టుకోకుండా ఉండడమే మంచిది. అందులో వెళ్ళకూడనటువంటి మొట్టమొదటి ప్రదేశం వచ్చేటప్పటికి ఏంటి అంటే మీరు చాలా దైవభక్తిని కలిగి ఉంటారు, ఎక్కువగా దైవాన్ని దర్శిస్తూ ఉంటారు. దేవుడి పూజలు, దైవం మీద నమ్మకం కావచ్చు, మనకున్నటువంటి అన్ని రకాల సాంప్రదాయాలను పాటించడం, హిందూ సాంప్రదాయాలను ఇలా కట్టుబాట్లకు, పద్ధతులకు, సాంప్రదాయాలకు, దైవం యొక్క పూజలకు మంచిగా విలువ ఇచ్చేటటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. అలా వీళ్ళు ఏంటంటే దైవ దర్శనానికి వెళ్తే మనకు పుణ్యం వస్తుంది, బాగుంటుంది అని చెప్పేసి కుటుంబంతో సహా కూడా వెళ్ళడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు మనకు దైవం దగ్గరికి వెళ్ళడం మంచిది, దానివల్ల మనకి పుణ్యం వస్తుంది, కాదని అనటం లేదు. కాకపోతే ఇప్పుడున్నటువంటి రోజులు ఎలా ఉన్నాయి అంటే మనకు గ్రహాలన్నీ కూడా వ్యతిరేకంగా ఉన్నాయి. బయటికి వెళ్తే అది దైవ దర్శనానికైనా కావచ్చండి, దైవం మనల్ని కాపాడుతాడు అనే నమ్మకం మనకుంది. కాకపోతే ఏంటంటే మన యొక్క జాతకాల్లో కొన్ని దోషాల వల్ల కావచ్చు, మనకి గ్రహాలు వ్యతిరేకంగా మారడం వల్ల కావచ్చు, అవేంటంటే మనకి ఒక్కొక్కసారి దైవం కూడా కాపాడలేని స్థితిలో వస్తాయి. అంటే మనకు దైవం ఇలాంటి హెచ్చరిక ఇస్తుంది, మీరు వెళ్ళొద్దు, చేయొద్దు అన్నట్లుగా ఇలాంటి రూపంలో చెప్తుంటే కొంతమంది ఏంటంటే లెక్క చేయకుండా అలా వెళ్ళిపోతూ ఉంటారు. ఏదో ఒక సంకేతంలో దైవం ఆపడానికి ప్రయత్నం అనేది చేస్తుంది. కాకపోతే అది మనం అర్థం చేసుకోగలగాలి. అది అర్థం చేసుకోకుండా ఏంటంటే వాళ్ళు తప్పనిసరిగా వెళ్ళాలి, చెయ్యాలి అనే యొక్క ఇదిలో ఉంటూ వెళ్తూ ఉంటారు.
అలా దైవాన్ని సందర్శించడం వంటిది అంత బాగుంటే పర్వాలేదు, కానీ ఇప్పుడు ఈ పరిస్థితులు అనేవి అస్సలు బాగోలేదు. కాబట్టి మీరు దైవ దర్శనానికైనా సరే మీరు ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళొద్దు, ఎలాంటి తీర్థయాత్రలకు వెళ్ళొద్దు, ఎలాంటి విహారయాత్రలకు వెళ్ళొద్దు. మనకు ఎక్కడికో వెళ్తేనే పుణ్యం వస్తుంది అని అనుకోవడం పొరపాటండి. మన ఇంట్లో ఉన్న దేవునికైనా పూజ చేసుకోవచ్చు. మన మనసులో భక్తి శ్రద్ధలతో ఆ దైవాన్ని మనం మనస్ఫూర్తిగా నమ్ముకుంటే ఆ దైవం మనల్ని ఎప్పుడూ కూడా కాపాడుతూనే ఉంటుంది. కాబట్టి ఎక్కడికో వెళ్ళి పుణ్యం తెచ్చుకోవడం సంగతి తర్వాత ఏం జరుగుతుందో అంటే వెళ్ళిన మనుషులం క్షేమంగా వస్తామో లేదో కూడా తెలియని రోజులు ఇవి. కాబట్టి ప్రస్తుతానికి డిసెంబర్ ముప్పైవ తేదీలోపు లేదా ఈ డిసెంబర్ నెల మొత్తం కూడా ఈ ధనస్సు రాశి వారు ఎలాంటి దైవ దర్శనాలు, పాపాలు, పుణ్యాలు అని కూడా మీరు పెట్టుకోవద్దండి. చక్కగా ఇంట్లోనే పూజ చేసుకోండి, మనసులో కొలుచుకుంటూ ఉండండి. మీకు అంతకన్నా పుణ్యం అనేది మరొకటి ఉండదు. ప్రమాదాల దగ్గరికి వెళ్ళి మరీ ప్రమాదాలను కొని తెచ్చుకోవద్దు. తర్వాత మళ్ళీ మీరే ఎంత బాధపడినా కూడా ఉపయోగం అనేది ఉండదు. అలాగే కుటుంబంలో అందరూ వెళ్తూ ఉంటారు, కానీ అలా కుటుంబంలో అందరూ వెళ్ళేటటువంటి రోజులు కూడా కాదు ఈరోజు. ఎప్పుడైనా సరే కుటుంబంలో ఇద్దరు ముగ్గురైనా సరే ఇంట్లో ఉండి ఒకళ్ళు ఇద్దరు వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే పరిస్థితులు అలా ఉన్నాయి. మరి అందరూ ఒకేసారి వెళ్ళారనుకోండి, దురదృష్టవశాత్తు ఏదైనా జరిగితే అందరూ ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి అందరూ వెళ్ళేటటువంటి రోజులు కూడా కాదు. కాబట్టి ముందు ఈ ధనస్సు రాశి వారు ఈ డిసెంబర్ ముప్పైవ తేదీలోపు ఇలాంటి ప్రదేశాలకు మాత్రం దేవుడని కూడా మీరు వెళ్ళొద్దు. ఇంట్లోనే చక్కగా పూజ చేసుకోండి, అదే పుణ్యం. వెళ్తే మాత్రం ఖచ్చితంగా మీకు ప్రమాదాలు అనేవి పొంచి ఉన్నాయి. ఇది మొట్టమొదటి ప్రదేశం. ఇక రెండవ ప్రదేశం వచ్చేటప్పటికి ఏంటి అని అంటే మీకు ఎక్కువగా ఏంటంటే ఏదన్నా ఊరు అంటే మీరున్నటువంటి పుట్టిన ఊరిని విడిచిపెట్టి ఇంకొక ఊరు వెళ్తే అక్కడ మంచిగా సంపాదించుకోవచ్చు, మంచిగా సెటిల్ అవ్వచ్చు అని చెప్పి ఊరిని విడిచిపెట్టేసి మీరు సిటీ విడిచిపెట్టేసి కానీ లేకపోతే దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళి వెళ్దాము అన్న ఆలోచనలు చేస్తూ ఉంటారు. అదే సంపాదన పరంగా అవ్వచ్చు, లేకపోతే అలాంటి చోట్ల ప్రకృతిని ఎంజాయ్ చేయొచ్చు, కాకపోతే కొత్త కొత్త వాటిని చూడొచ్చు, కొత్త కొత్తవి నేర్చుకోవచ్చు, పిల్లలు వాళ్ళందరూ కూడా సంతోషపడతారు. అంటే చాలా బాగుంటుందంట అని చెప్పి ఫ్రెండ్స్ కానివ్వండి ఇట్లాంటి వాళ్ళందరూ ఇక్కడ ఏముంటుంది అక్కడైతే బాగుంటుంది అని చెప్పి కొంతమంది ఏంటంటే ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాటికి కూడా మీరు ప్రజెంట్ అయితే వెళ్ళొద్దండి. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజులైతే ఏమాత్రం కూడా బాగోలేదు. కాబట్టి మీరు ఉన్న చోటే ఉండి ఏదైనా పని చేసుకోండి, మనకు అదే చాలు. ఎక్కడికో వెళ్ళి లక్షలు కోట్లు సంపాదించాలి అని చెప్పి తపన మీద వెళ్ళినా కూడా చివరికి ఏం జరుగుతుందో కూడా ఊహించలేం. అంటే ఇప్పుడు మన పరిస్థితులు చూస్తుంటే మనకి అర్థమవుతూనే ఉన్నాయి కదా. అలాంటి ప్రమాదాల దగ్గరకు వెళ్ళి మరి చేతులారా ఇబ్బంది పడొద్దు అని గుర్తుంచుకోండి. డబ్బుది ఏముంది, డబ్బు ఉంటేనే బ్రతకాలని చెప్పి ఏమీ లేదండి. పచ్చడి వేసుకొని తిన్నా, పంచభక్ష పరమాన్నాలు తిన్నా దేవుడు మనకు తోడుగా ఉంటే వందేళ్ళు హ్యాపీగా బతికేస్తాం.
తినే ఆహారంలో ఉండదు, మన యొక్క మనశ్శాంతిలో ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటివి అంటే ఇలా ఊర్లు విడిచిపెట్టడం, సిటీలు, దేశాలు విడిచిపెట్టడం ప్రస్తుతం అయితే వద్దు. ఈ డిసెంబర్ నెల మొత్తం కూడా అస్సలు చేయొద్దు. చేస్తే మాత్రం మీరు ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. అలాగే పిల్లలు కూడా అంటూ ఉంటారు, ఈ ప్రదేశాలు చూడాలి, ఈ ప్రదేశాలు చూడాలి, చాలా బాగుంటాయి, మనం కొత్త విషయాలు నాలుగు నేర్చుకున్నట్లుగా ఉంటుంది అని చెప్పేసి అలా కూడా వెళ్ళే రోజులు కావండి. ఎందుకంటే కొత్త విషయాలు ఉన్న విషయాలు చాలండి. కొత్త విషయాలు నేర్చుకోవడం అని చెప్పేసి వెళ్ళి చాలామంది కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు వీళ్ళు ఎంతవరకు ఫ్రెండ్స్ అండి, ఎవరైనా సరే ఏదైనా పుట్టేటప్పుడు ఒక్కళ్ళమే, ఏదైనా పోయేటప్పుడు కూడా ఒక్కళ్ళమే అన్నట్టుగా చెప్పుకోవడానికి చుట్టూతా పది మంది ఉన్నా కూడా కష్టమో నష్టమో వచ్చిందంటే ఆ టయానికి ఎవ్వరు కూడా రారు. కాబట్టి మన కష్టం మనమే పడాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళు ఉన్నారు వీళ్ళున్నారు అని ఇలాంటివి ఎప్పుడు కూడా అక్కడికి వెళ్దాం, ఇక్కడికి వెళ్దాం, కొత్తదనాన్ని చూద్దాము అని చెప్పేసి మీరు పొరపాటును కూడా ఇప్పుడు ఈ నాలుగు రోజుల్లో అస్సలు అనుకోవద్దు. అలాగే అసలు ఈ డిసెంబర్ నెలలో కూడా మీరు వెళ్ళకుండా ఉంటేనే మీకు చాలా చాలా మంచిది. ఇది రెండవ ప్రాంతం. ఇక మూడవ ప్రాంతం వచ్చేటప్పటికి ఏంటి అని అంటే మీకు విలువ లేని చోటుకి అస్సలు వెళ్ళొద్దు. అంటే మీకు తెలిసిపోతుంది విలువ లేని చోటు అంటే ఏంటండి అని అనుకోవచ్చు. మనకి మన బంధువుల్లో అవ్వచ్చు, మన రక్త సంబంధికుల్లో అవ్వచ్చు. మనం చూసుకున్నట్లయితే ఏంటంటే కొంతమంది మనుషులను చులకనగా చూస్తూ ఉంటారు. అంటే వారికి ఆస్తుపాస్తులు ఉన్నాయన్న అహంకారం, ఎదుటి వాళ్లకు వాళ్ళకన్నా తక్కువ ఉన్నాయని కానివ్వండి, లేకపోతే అసలు ఏమీ లేదని కానివ్వండి, మనిషిని ఏంటంటే చాలా తేలిగ్గా తీసి పడేస్తూ ఉంటారు. అలాంటి వారి ఇళ్లకు పిలిచి కూడా అవమానాలు చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి విలువ లేని ప్రదేశాలకు పిలిచినా కూడా అస్సలు వెళ్ళొద్దు. వెళ్తే మాత్రం మీకు ఖచ్చితంగా అవమానం అనేది ఎదురవుతుంది. ఎందుకంటే వాళ్ళు అవమానించడానికి మిమ్మల్ని పిలుస్తూ ఉంటారు. వాళ్ళది అదొక టైంపాస్ అనమాట. కాబట్టి అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అవమానపడి బాధపడి మనసునంతా కూడా అల్లకల్లోలం చేసుకునే కన్నా మెదలకుండా ఉన్న చోటే ఉండడం చాలా మంచిది. దానివల్ల కుటుంబంలో గొడవలు అవుతూ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు చేసిన అవమానానికి మైండ్ అంతా కూడా గజిబిజి అయిపోయి ఇంట్లోకి వెళ్ళి కుటుంబం మీద, పిల్లల మీద అరవడం, భార్య మీద అరవడం, భర్త మీద అరవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి విలువ లేని చోటకు వెళ్ళొద్దు. వెళితే మాత్రం మనస్సు దెబ్బతింటే మనకంతకన్నా నష్టం అనేది ఇంకొకటి ఉండదండి. కాబట్టి అలాంటి విలువ లేని చోటికి మాత్రం మీరు వెళ్ళి చేతులారా సమస్యలను కొనుక్కొని తెచ్చుకోవద్దు. కొంతమంది అయితే కొన్ని ఇబ్బందులకు కూడా గురి చేస్తూ ఉంటారు, తెలియకుండా నష్టాలు కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వారికి అలాంటి అవకాశాలను మీరు ఇవ్వవద్దు. ఎందుకంటే ఈ రోజుల్లో మారే వాళ్ళు ఎవ్వరూ లేరు. ఎవరినో మంచిగా మార్చే కన్నా మనమే మారిపోతే సరిపోతుంది కదా. అలాంటి మనుషులకి, చెడ్డ మనుషుల దగ్గర నుంచి మనం పక్కకు వెళ్ళిపోతే చాలా మంచిది. కాబట్టి ఈ మూడు ప్రాంతాలకు మీరు మాత్రం అస్సలు వెళ్ళొద్దు. అలాగే మీరు వచ్చేటప్పటికి ముఖ్యమైన పనుల మీద, లేదండి మేము వెళ్ళాల్సిందే, మాకు ప్రయాణం చేయాల్సిందే, మాకు కుదరదు అది ఇది అని చెప్పేసి కనుక మీరు గట్టిగా ఫిక్స్ అయితే అంటే వెళ్ళాల్సిన పరిస్థితులు ఒక్కొక్కసారి గట్టిగా వస్తూ ఉంటాయి. ఇక మనం మార్చుకోవాలి, మానుకోవాలి అన్న కూడా అవి కుదరవు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే మీకు తెలిసినటువంటి గురువుల దగ్గర అంటే మీ యొక్క జాతకాన్ని చూపించుకొని సంప్రదించడం కానీ, అంటే వాళ్ళు కొన్ని పరిహారాలు పూజలు చేస్తూ ఉంటారు. అలా మీరు బయటకు వెళ్ళినా కూడా ఇబ్బంది కలగకుండా, ఆ యొక్క ప్రమాదం అనేది కలగకుండా వాళ్ళు చేసే పూజలు పరిహారాలు అనేవి మిమ్మల్ని ఆ ఇబ్బంది నుంచి బయటపడేస్తాయి. కాబట్టి మీరు ఇలా ఏదైనా గురువులను సంప్రదించడం, వాళ్ళకి ఫోన్ చేస్తే అడగడం, లేదా పండితులకు మీ యొక్క జాతకాన్ని చూపించి సంప్రదించడం, వాళ్ళు చెప్పే విధంగా పూజలు చేసుకొని ఆ తర్వాత మీరు వెళ్తే ఆ ఇబ్బంది నుంచి మీరు తప్పించుకోవచ్చు. అంతేగాని ఏముందిలే అని చెప్పేసి మీరు మీ సొంత ప్రయత్నంగా మాత్రం వెళ్ళొద్దు. ఎందుకంటే మనం జాగ్రత్తగా ఉన్నప్పటికీ మన టైం ఎలా ఉంటుందో తెలియదు, ప్రమాదం ఎప్పుడు ఏ దిక్కు నుంచి వచ్చి పడుతుందో కూడా మనకు తెలియదు. కాబట్టి జాగ్రత్త అనేది మనకు తప్పనిసరి. ఈ యొక్క జాగ్రత్త కోసమే ఇక్కడ మేము చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ధనస్సు రాశి వారు మాత్రం ఒకవేళ వెళ్ళాల్సి వస్తే మేము చెప్పిన విధంగా చేయండి చాలు, లేదా అసలు బయటికి వెళ్ళడం మానేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీరు చేసే చిన్న చిన్న ప్రయాణాలైనా సరే జాగ్రత్త అనేది తప్పనిసరి. మీరు బైక్ మీద వెళ్ళేటప్పుడు కానీ, కార్లలో వెళ్ళేటప్పుడు కానీ, బస్సులో వెళ్ళేటప్పుడు కానీ ఏదైనా సరే జాగ్రత్త అనేది మీకు తప్పనిసరి. మీరు దైవాన్ని నమ్ముకోండి, దైవానికి సంబంధించిన పూజలు చేసుకోండి, పరిహారాలు చేసుకోండి. మీకు శివారాధన బాగా కలిసి వస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ పరమేశ్వరుడికి చక్కగా పూజ చేసుకోవడం, పరమేశ్వరుడికి అభిషేకం చేసుకోవడం వలన మీకు సమస్యలు గండాలు చాలా వరకు తగ్గుతాయి. అలాగే మీరు గోమాత యొక్క పూజ కూడా మీకు బాగా కలిసి వస్తుంది. గోమాతకు పూజ చేసుకోవడం, గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి వారి యొక్క ఆశీర్వాదం అనేది ఉంటుంది. గోవుకు ఆహారంగా ఏదైనా పచ్చిగడ్డిని కానివ్వండి, నానబెట్టిన పెసలు ఇలాంటివి ఏదైనా తినిపించే ప్రయత్నం కూడా చేయడం వల్ల మీ యొక్క దోషాలు అనేవి తగ్గే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఇంట్లో కూడా నిత్యం దీపారాధన చేసుకోండి. దీపారాధన చేయడం వల్ల మీకున్న నెగిటివిటీ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. మీరు సమస్యల నుంచి బయటపడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ముఖ్యంగా ఈ యొక్క పదిహేను రోజులు అయితే మాత్రం ఎలాంటి ప్రయాణాలు పెట్టుకోవద్దు. మీరు జాగ్రత్తగా ఉండండి. ఆ దైవం యొక్క సంకేతం వల్లే ఈ వీడియో మీ యొక్క అదృష్టం ప్రకారం మీరు వింటున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమః శివాయ అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.